తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: పవిత్రుడైన ప్రభువునకు చెందియున్నందుకు గర్వింపుడు, ఆయనను సేవించు వారెల్లరూ సంతసింపుడు. కీర్తన నూట ఐదు వచనము మూడు. సర్వ పవిత్రతకు ఊటయైన ప్రభుని దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, తండ్రియగు దేవుని నుండి యేసుక్రీస్తు ప్రభు నుండి మీకు శుభములు కలుగునుగాక. పేతురు మొదటి లేఖ నాలుగో అధ్యాయము పది పదకొండు వచనాల ప్రకారం ప్రభువు ప్రతి ఒక్కరిని పలు రకాలైన దేవుని వరములతో, కృపావరాలతో నింపియున్నాడు. కావున వానిని దేవునిని గనపరచుటకు మరియు ఇతరుల మేలునకై ఉపయోగింపవలెను. సేవించడం అనగా దేవునిని ఆరాధించడం మరియు దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతలు చెల్లించడం. పవిత్రుడైన దేవునకు చెంది ఉండుట వలన, ఆయనను సేవించుట వలన అనేక లాభాలు మనకు చేకూరుతాయి. సేవ చేయడం వలన మన చూపులు, మన ఆలోచనలు దేవుని మీద కేంద్రీకృతం చేస్తుంటాం. తద్వారా దేవుని వలె మారుటకు ఆస్కారం కలుగుతుంది. సేవ చేయడం ద్వారా తోటి సోదరి సోదరులతో మనకు సత్సాంగత్యము ఏర్పడుతుంది. మన విశ్వాసాన్ని, మన ప్రేమను పెంపొందిస్తుంది. దేవుని సేవలో దైవానుభూతిని పొందుకుంటాం. సేవ చేయడం ద్వారా మనలో ఉన్న అహంభావం, స్వార్థం, అసూయ, ద్వేషం వంటి దుర్గుణాలు మనలో లోపిస్తాయి. జీవితంలో సంతృప్తి, సంతోషం, శాంతి, సమాధానం మిగులుతుంది. పవిత్రుడైన దేవుని పవిత్రత మనకు సంతరిస్తుంది. ఇవన్నీ దేవుని సేవించడంలో కలుగు భాగ్యములు. కావున మనం కొలిచే, ఆరాధించే దేవుణ్ణి గూర్చి గర్విస్తూ ఆయన సేవలో, ప్రేమలో నిమగ్నమైన మనం నిత్యం ఆనందించుదాం. ప్రార్థించుదాము. మహాకృపతో నిండిన మా ప్రభువ, మీ అమూల్యమైన ప్రేమకు గాను మీకు వందనాలు చెల్లిస్తున్నాము. సత్యవంతుడవైన దేవుడవైన మీకు చెందినందుకు మేము గర్విస్తున్నాము. సదా మేము ఆరాధిస్తున్నాము. మా దైనందిన జీవితంలో ఎన్ని ఇబ్బందులు, చీకు చింతలు వచ్చినా మిమ్మే అంటిపెట్టుకుని జీవించేలా, గర్వించేలా, మీ పాద సేవలో నిమగ్నమయ్యేలా దీవించమని మీ ప్రియకుమారుడు నజరేయుడగు యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.